సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ క్రికెటర్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడరా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్ కో ఏసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు బీఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసీడీలు బాగా బట్టి బట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పాటు గుడి మీటర్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన లేకపోతే ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కల మా కాన్సెప్ట్ నీకు అర్థం అయితే గుండా సత్తా వస్తా అరే వాళ్ళు వాళ్ళు పొద్దులే చిరా తీపిచ్చుకంటే ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు చూసి

వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకి ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు తెల్లారా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పది గేలిగినప్పుడు తొందరగా వందలు అండి మే బయలుదేరుతాం సాధ్యం మిక్సడ్ టచ్లో ఉంటాం శోభ

బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దక్కొద్దాను పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు రాడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు అండి ఫోటోలు వచ్చేసమీ కేడినాకు తెలుసు నాకు వంపురి ఎట్లా వస్తరు? మా ఊరు వతురు వెర్తలేడ అదేడన వచ్చం మీరు ఎక్కకొంచెం అక్కడ కూర్చుంటాం సెవెన్ లో పించండి అంటే జేసీ గారు అక్కడ కూర్చోమన్న చెప్పారు ఈసీ నేను చెప్పినట్టు రారున కొట్టం గారి చెప్పట్టు కొట్టం మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీరు రక్త పవర్ఫుల్ గోదావరి జిల్లా అనంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంక ఏ లేదు గురుజీ తమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంచి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేంటి ఐ పని రా సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా భర్త ఎందుకు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ తీసి ఐ ఆం బొక్క బాషార్ గా బొక్క అరే వెంక అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ అసగా మనకి అనవసరంగా నేను అలాండ్రాన్ని టైమ్ వచ్చేవచ్చు కోక్ట్లేదు అది నాకు ఆ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ దీట్లో మిషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి పిల్లడు వాడు దగ్గర తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే ఉందా ఇది కూడా నచ్చేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బెత్తి నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్కే గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు ఈడేదన ఆవిడ తెలియదు అండి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే ఓవర్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా పోండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలర్జీ చేయకూడదు ఇది తాగూడదమ్మా డాడీ గురించారు తాగేస్తాడు అరే పొరలు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింకే ఈ బాటి నీడ పెట్టు చిన్న తాగకూడదు మీదే కలిపాడు సార్ ఇద్దరే మధ్య మధ్యలో వచ్చి తాగుతా మొత్తం మొత్తం అయిపోతాయి ప్లీజ్ రేపు ఎప్పండి పెద్ద పడుకుంటా అంటున్నారు కదా చెప్తాను నేను దాచి పెడతాను ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి మునుపడేస్తారా మీ అందరికీ అమ్మాయి వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా అవుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఎవరు మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు అంత అంతా రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనక ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటివాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఒకటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి 29 రాహుల్ రాహు కాదు రాహుల్ మే 25 నెక్స్ట్ వీక్ జాయిన్ అవుతాడు ఏ బాబే చూసరా పేర్లు కూడా కలిసిపోయిని ఇప్పుడు ఎలా రా నే నువ్వే ట్యాక్స్ పడకరా నేను ఉన్నాగా రా కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఏ బాబు అక్కడ ఎక్కడ ఉన్నాడ రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ ని కొట్టం రా ఎడ్ జాడ ఎవ వీడేం చేస్తాడ ఎర్ర రాహుల్ తీసుకొని వస్తావా రారా ఏమండి ఈ గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు చదువు నీకు పెళ్ళి అవుదాడీ

చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతుంది అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళతో ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి బయటకెళ్ళే బెటరా బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాడి ఏంటి రెచ్చిపోతున్నాడేంటి అదో ఏదంటే మనకి ఎందుకు ఇచ్చా ఇదిగోండి సార్ ఏంట్రీ దోడపడి జాంకాయ బంగాల్ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతాను నీకు ఏం కీడి పంపు కనపడలేదు అని లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయదలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గంజాల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ చేయండి వెంకి పొన్ను నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాబే నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటుంది కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి చికెన్ తింటే రాసెస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒక్క నూనె తింటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయమవుతారు ఐ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఊరే ఎటువంటి చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నేసే అరే రేపు మా అప్ప అమ్మే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్వెజ్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతు అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు గిన్నే ఉంటది దిగి చూడ మస్తుంది పిలేస్ అంత చందాలి వందండి అందుకే దైత్యం కూడా అడవులు అంటే చెడ్డ చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ అవలా సార్ ఇది టీయా ఏదో కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడే అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ ఏ పట్టించుకోకండి ఒక్క గారు అంటే నాకు గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరిగా మాత్రమే అనకండి ప్లీజ్